ఓం నమ శివాయ, శంభో శంకర, హరంబర మాదేవ, ఏడు కొండలవాడ యా లక్ష్మీ నరసింహస్వామి నీ పాదాల సాక్షిగా ఇప్పుడు వృషభ రాశి వారికి చూద్దాం. దమ్మ చిలకమ్మ, వృషభ రాశి వారికి ఫిబ్రవరి 1 నుంచి 29 తారీఖు వరకు ఎలా ఉంది చూద్దాం. జై శ్రీరామ్. రాముడు వచ్చాడండి. వృషభ రాశి వారికి చూడండి, ఖర్చు ఎక్కువ ఉంది, ఆదాయం తక్కువ ఉందండి. 2 రూపాయలు సంపాదించితే 8 రూపాయలు ఖర్చు ఉందండి. కానీ అదృష్టం రేకాటంలో కానీ బలం రేకాటంలో కానీ బాగుంటుంది. కానీ ఒకరికి మీరు టోపీ ఇద్దామని చూస్తారు కానీ ఉల్టా టోపీ మీకే పడుతుందండి. కానీ మీకు నలుపు వస్త్రం పడు రాదు. కానీ తొడిగిన బట్ట మాత్రం ఇతర వాళ్ళకి వేయకండి. మీ అదృష్టం రేకాటంలో కానీ బాగుంది. మీరు ఒక జాబ్ గురించి కూడా ఆలోచన ఉందండి. అది అవుతుందా లేదన్నట్టు మీ కోరిక ఉంది కానీ అది తప్పకుండా అవుతుందండి. ఆ భగవంతుడిచ్చిన అన్నం బట్ట మీకు మంచిగుంది. కానీ శేష పనుల్లో కానీ మీకు మంచిగుంది. తొడపుట్టిన వాళ్ళతోటి సుఖపడే జీవితం లేదండి. కానీ మీ అదృష్టం రేఖ బాగుంటుంది. పెద్దలకి గౌరవించే యోగం ఉంది మీ పేరు మీద. మీ అనుకున్న పనుల్లో కానీ బాగుంటుంది. మీరు ఒకరి గురించి మీరు ఆలోచిస్తారు కానీ మీ గురించి ఎవరు ఆలోచించాడండి. ఆ భగవంతుడు మీకు కాపాడతాడు. అదృష్టం రేకాటంలో కూడా బాగుంటుంది. ఏ పని చేసినా కానీ మంచిగుంది మీ పేరు మీద. కొత్త పనులు కానీ కొత్త వ్యవహారాలు కానీ జాబ్లో కానీ ఉద్యోగంలో కానీ మంచి గడియలు ఉన్నాయండి. మీ కోరిక లెక్క శేష పనుల్లో కానీ మంచిగుంది. ఆ భగవంతుని దయ వల్ల అదృష్టం రేకాటంలో కానీ కొత్త జాబు కానీ ఉద్యోగం కానీ మీరు చేయాలనుకున్న పనుల్లో కానీ బాగా ఉంటుంది. ఆ అదృష్టం రేకాటం. ఇంకా మీరు సమ్మక్క సారక్క కానీ ఆ కొమరేల్లి మల్లన్న స్వామి కానీ మీరు వెళ్ళాలనుకుంటే తప్పకుండా వెళ్ళి రండి. అదృష్టం వృషభ రాశి వారికి బాగుంటుంది. ఈ ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి 29 తారీఖు వరకు మంచిగా ఉందండి. మీ అదృష్టం రేఖ బాగుందండి. జై శ్రీరామ్.